అంబడిపూడి ఇసుక రీచ్పై విజిలెన్స్ అధికారుల దాడులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండల పరిధిలోని అంబడిపూడి ఇసుక రీచ్పై మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. విజిలెన్స్ ఎస్పీ శ్రవణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ దాడుల్లో అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తున్నారన్న పలు వాహనాలకు సంబంధించి గుర్తించారు. 4 జేసీబీలు, 3 లారీలు సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లుగా విజిలెన్స్ అధికారులు తెలిపారు. అనుమతులు లేకుండా ఇసుక తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
లోపలికి నెక్స్ట్ అది అసలు not allowed కదా, ఎందుకు వస్తుంది? ఆ? ఎందుకు వచ్చింది లోపలికి? ఎవరికి రీచ్ ఎవరు?